ఇష్టం లేదని ఎవరూ మనతో చెప్పరు. వాళ్ళ ప్రవర్తన బట్టి మనమే అర్థం చేసుకోవాలి. మనమంటే ఇష్టం లేని వాళ్ళ కోసం మన కళ్ళు ఆరాటపడితే మనకు మిగిలేది కన్నీళ్ళే. నువ్వు ఎవరి కోసం ఏడవకు. నువ్వు ఏడ్చినంత మాత్రాన వాళ్ళు నీవారు కారు. నీ వాళ్ళు అయితే నిన్ను ఎప్పటికీ ఏడిపించరు. వర్షం కురిసి వెలిసాకే ప్రకృతి మరింత అందంగా ఉంటుంది. జీవితం కూడా అంతే. కష్టాలు సమస్యలు దాటాకే జీవితం సంతోషంగా ఉంటుంది. కష్టాలు అందరికీ ఉంటాయి, కానీ అందరికీ కష్టాలు ఒకేలా ఉండవు. కొందరు తమ కష్టాలను కన్నీటితో చెబుతారు, మరికొంతమంది చిరునవ్వుతో కప్పేస్తారు. బ్రతికితే సింహంలా బ్రతకండి. ఎందుకంటే నోరు లేని మేకల్ని బలి ఇస్తారు, కానీ సింహాల్ని ఎవ్వరూ బలి ఇవ్వలేరు. గుర్తుంచుకోండి. గాలివానకు గొడుగు వాడినా ఫలితం ఉండదు. ముళ్ళ కంపను మంచినీళ్లతో పెంచినా ప్రయోజనం ఉండదు. జీవితంలో కొన్ని బంధాలు అనుబంధాలు కూడా అంతే. మన జీవితం మనకు ఏదీ నేర్పించదు. జీవితంలో మన చుట్టూ ఉండే పరిస్థితులు మనుషుల ద్వారానే అన్నీ నేర్చుకోవాలి. కనికరం లేని మనుషుల గురించి కలవరం ఎందుకు? ప్రశాంతంగా ఉండండి. నాలుక కత్తి కంటే చాలా పదునైనది. అది రక్తం చిందించకుండానే ఎవరినైనా నాశనం చేయగలదు. నీరు ఉన్నంత వరకే బావికి విలువ, డబ్బు ఉన్నంత వరకే మనిషికి విలువ. నీరు లేని బావిలో చెత్తని వేస్తారు. అలాగే డబ్బు లేని మనిషిని ఒక పనికిరాని వాడిగా చూస్తారు. రహస్యాన్ని కాపాడడం, గాయాన్ని మర్చిపోవడం, అలాగే సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం, ఈ మూడు చాలా కష్టతరమైన పనులు. కానీ ఇష్టంగా చేస్తే విజయం మనదే. ఆత్మాభిమానం ఉన్నవారు ఆకలైనా భరిస్తారేమో గాని అవమానాన్ని మాత్రం భరించలేరు. అవసరం, అవకాశం, అలాగే అవమానం, ఈ మూడు కూడా మన జీవితంలో గొప్ప గొప్ప పాఠాలను నేర్పిస్తాయి. ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక్క క్షణం అసహనం మొత్తం జీవితాన్నే నాశనం చేస్తుంది. భార్య వచ్చాక కన్నవారిని మర్చిపోకు, గౌరవం వచ్చాక గతం మర్చిపోకు, అలాగే అవసరం తీరాక సహాయం చేసిన వారిని మర్చిపోకు. గొడవ పడని బంధాలు అందమైనవి, ఎన్ని గొడవలు పడినా విడిపోని బంధాలు అద్భుతమైనవి. ఒకసారి నిర్ణయం తీసుకున్నాక మళ్ళీ వెనక్కి తిరిగి చూడకు. ఎందుకంటే ప్రతిసారి గతం గురించి ఆలోచించే వాళ్ళు జీవితంలో ముందడుగు వేయలేరు. పాము కోరల్లో విషం కంటే మనిషి చూపుల్లో అసూయ చాలా ప్రమాదకరం. జాగ్రత్త. ధనాన్ని చూసి దరిచేరే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం, ఎన్నటికీ శాశ్వతం కాదు. అర్థం అపార్థం రెండింటికి ఒక అక్షరమే తేడా. అర్థం చేసుకుంటే స్నేహం అవుతుంది, అపార్థం చేసుకుంటే శత్రుత్వం అవుతుంది. అర్థం చేసుకునే మనసు, క్షమించే గుణం, చెయ్యందించి ఓదార్చే స్నేహం మన జీవితానికి నిజమైన ఆస్తులు. మాట చిన్నదైనా మనసుని గాయపరుస్తుంది. అబద్ధం చిన్నదైనా అనుబంధాలను పెంచుతుంది. అపార్థం చిన్నదైనా మంచి స్నేహాన్ని విడగొడుతుంది. సాయం చిన్నదే అయినా తృప్తినిస్తుంది.